కోపం అనేది మనందరం ఎప్పుడో ఒకప్పుడు అనుభవించే ఉంటాం.
మనకు
చాలా ఇష్టమైన వాళ్ళు వాళ్ళ కోపం వల్ల మనల్ని బాధ పెట్టవచ్చు, లేదా మనమే వేరే ఎవరినైనా బాధ పెట్టి ఉండవచ్చు.
కోపాన్ని
కోపాన్ని ఉంచుకోవడం అనేది కాలుతున్న నిప్పుని చేతిలో పట్టుకున్నట్లు, దానివల్ల కాలిపోయేది మనమే, మన శరీరమే అన్నాడు గౌతమ బుద్ధుడు. చాలా మంది తమ మాటల ద్వారా, పనుల ద్వారా తమ కోపాన్ని చూపిస్తారు. కొంతమంది కోపాన్ని లోపలే ఉంచుకొని పైకి నవ్వుతూ కనిపిస్తారు.
ఈ
రెండింటిలోనూ నష్టమే ఉంటుంది. కోపాన్ని చూపించినా దాచుకున్నా అది కోపంగా ఉన్న వ్యక్తికే నష్టం. తరచూ కోప్పడడం వల్ల ఏమి జరుగుతుందో చూద్దాం. కోపం ఒక వ్యక్తిని విసుగుగా విరామం లేకుండా చేస్తుంది.
మన
సంబంధాలలో సమస్యలు ఏర్పడతాయి, వాదోపవాదాలు జరుగుతాయి. కోపాన్ని అదుపు చేసుకోలేనప్పుడు తన తోటి వారితోటి గొడవలు అవుతాయి. అది పనిచేసే సామర్థ్యం మీద కూడా చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. వ్యాధి నిరోధక శక్తి తగ్గేలాగా చేస్తుంది. దానివల్ల తరచూ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఇది ఒక వ్యక్తిని తరచూ గొడవలలోకి నెడుతుంది. తరచుగా కోపం రావడం అనేది గొడవకి సిద్ధపడే విధంగా హార్మోన్స్ను విడుదల చేస్తుంది. కోపం వల్ల జీర్ణశక్తి తగ్గిపోతుంది. గుండె సంబంధిత సమస్యలు వస్తాయి.
హార్.
హార్మోన్ల సమతుల్యత దెబ్బతింటుంది. పునరుత్పత్తి శక్తి తగ్గుతుంది. తలపోటు, అధిక రక్తపోటు, హార్ట్ అటాకు వస్తాయి. గాఢ నిద్ర పట్టదు. కోపం వల్ల ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన అదుపులో ఉండదు. మానసిక ప్రశాంతత ఉండదు. ఎప్పుడు నీరసంగా ఉండేట్లు చేస్తుంది. సృజనాత్మకత, ఆనందం తగ్గిపోతాయి. తరచూ కోపం రాకుండా ఉండాలి అంటే మన మానసిక దృఢత్వాన్ని పెంచుకోవాలి. దానికోసం క్రమం తప్పకుండా ధ్యానం చేయాలి. దానివల్ల మానసిక దృఢత్వం, ఓర్పు పెరిగి కోపం రావడం తగ్గుతుంది. యోగా చేయటం వల్ల మన శరీరాన్ని, మైండ్ని, ఆత్మని చాలా గొప్పగా మారుస్తుంది. కోపం వచ్చే పరిస్థితుల్ని ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. మన శరీరానికి అవసరమైన పోషకాలు అందకపోయినా ఓపిక తగ్గి తరచూ కోపం వస్తుంది. కాబట్టి అవసరమైన పోషకాలు తీసుకోవాలి. క్రమశిక్షణతో కూడిన జీవన శైలిని అవలంబిస్తే కోపం అదుపులో ఉంటుంది. దేవుడికి ప్రార్థన చేయటం మనకి ఓర్పుని, మానసిక ప్రశాంతతని ఇస్తుంది. మనం మెల్లగా శ్వాస తీసుకోవడం సాధన చేసినప్పుడు కోపం త్వరగా తగ్గుతుంది. 1 నుంచి 100 వరకు అంకెలు లెక్కపెట్టడం, పాటలు వినడం, నచ్చిన పని చేయడం, నడవడం, జిమ్, స్విమ్మింగు లేదా డ్యాన్స్ ఇలాంటివి ఏమైనా చేయొచ్చు. శారీరక శ్రమ ఉన్నప్పుడు కోపం తగ్గుతుంది. నచ్చిన మంచి కామెడీ చూసినప్పుడు కోపం తగ్గుతుంది.